ఇది తెలుగు కెనాల్. శ్రీశైలం నుంచి శ్రీకాళహస్తి వరకు ఈ ప్రవాహం వెళ్తుంది. అవు ఏంది అవన్నీ కడుగుతున్నారు?
సంతులు
యూరియా వేస్తారా పొలాలకి? ఎంత వేస్తారు ఎకరాకి?
పైరు బట్టి పైరు రాకుంటే ఉమ్మడి ఎగట్టు
ఆహా, కాదు, ఇది యాడ్ నుంచి వస్తుంది కాలువ?
జూటూరు తెలకంగా తెలకంగా
జూటూరు కాడి నుంచా? ఇది తెలుగుగంగ. ఎంత లోతు ఉంటుంది ఇది?
మామూలుగా నీళ్ళు తెలకంగా నీళ్ళు ఇది
కరెక్టే, లోతు ఎంత ఉంటుంది?
లోక
ఆరు ఏడు అడుగులా మీటర్లా?
అడుగు
మనిషి మునిగిపోతాడా?
మా మేమున్నాం కదా, మా మళ్ళా మళ్ళా పైకి వచ్చిన కాండ్రాలు
ఆ అబ్బో, అంటే ఇప్పుడు మనం ఈత ఆడితే ఆ పక్క పోతే దీంట్లో కొట్టుకెళ్ళిపోతామా?
పోవచ్చు.
ఈత ఆడొచ్చా?
ఈ తగ్గినా ఈ నుంచి ఆడస్తాం.
ఆ ఆహా, ఓకే ఓకే ఓకే. అవును, ఇప్పుడు ఆడోళ్ళందరూ ఈ పక్క బట్టలు ఉతుకుతున్నారు కదా, వాళ్ళు కొట్టుకుపోతే ఎట్లా?
ఇంకా వాళ్ళే చూసుకుంటుంది, మనం ఏం చేస్తాం?
ఎవరైనా కొట్టుకుపోయిన పరిస్థితి ఉందా?
మస్తు అయినారు. మన ఒక ఆమె బట్టలు కడిగి వచ్చింది, పడి పోయింది,
ఆ బతికిందా?
బట్టి చచ్చింది.
చనిపోయిందా? మరి ఆఫీసర్లు ఈ మెటికలంతా బాగా పెట్టారు నీళ్ళకి దిగేదానికి, మరి ఏదైనా ఇనప కంచె వేసిండొచ్చు కదా. ఇనప కంచె వేస్తే ఎవరు చనిపోకుండా ఉంటారు కదా.
కాకులు నీళ్ళు లేక వాళ్ళు ఉచ్చుకుంటుంటారు.
ఆ ఆ
కాకులు లేరు కదా ఇప్పుడు చాలా మంది, కాబట్టి వాళ్ళు వచ్చి మా మా వాళ్ళు అట్ట వల్ల ఈరోజు పుచ్చుకుంటుంటారు.
ఆ కరెక్టే, ఎవరైనా కానీ ప్రాణాలే కదా. ఇట్లా కొట్టుకోకుండా ఇనప కంచె ఒకటి పెడితే ఎట్టుంటుంది?
నువ్వు చెప్పే లెక్క ఆ ఇంటి అట్లా పెట్టాల, దానికి దానికి ఉన్నా ఏం అంటారు.
ఆ ఆ ప్రాణం ఉంటుంది కదా, అదే కదా, భద్రంగా ఉంటారు కదా. ఇప్పుడు మీరు ఎవరిని అడగలేదా? ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వస్తారు కదా.
ఎవరిని అడగలేదు సార్, వాళ్ళు అడిగితే వాళ్ళకి ఏం పని సార్, వాళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళు అడగాల.
ఆ అవునా?
మన
అవును, ఇది సంవత్సరం పొడుగునా ఇట్లా నీళ్లు పోతాయా, మధ్యలో ఎండిపోతుందా?
మధ్యలో ఇప్పుడు ఈ కారుకు వచ్చి పనులు చేయాలని కరువు పన్నెండు మళ్ళా జూన్ జూన్ పోతుంది, మేలు జూలైలో వచ్చేది.
ఆ ఆ ఆ ఆహా, సో మధ్యలో ఆరు నెలలు ఆగిపోతుందా? అప్పుడు ఖాళీగా ఉంటుంది మొత్తం. లోపల సిమెంట్ వేసేసినారా?
ఖాళీగా అంటే ఉంటాయి కదా కూడా, పశువులకు ఉంటాయి కదా, పశువుల నీకు బట్టలు బట్టలు కూడా అక్కడ ఉంటాయి నిండుకుంటారు.
ఆహా, కాదు, కింద సిమెంట్ వేసేసినారా కాలువకి?
కింద అడుగున కూడా తెచ్చి
ఆహా, యాటి వరకు పోతాయి నీళ్ళు?
కడప
ఆహా, సో ఆ ఇనుప కంచె ఏర్పాటు చేస్తే చాలా మంచిది కదా. ఏంది అందరూ చనిపోతా అంటే మన మధ్యలో ఒక మనిషి పోతే పాపం కదా.
ఒకటి అక్కడ
నేనే వేయించాలంటావా? ఉండాల్సిన వాళ్ళు. చూడు, వీళ్ళందరూ బట్టలు ఉతుకుతున్నారు. నిత్యం ఎవరో ఒకరు ఈ ప్రాంతంలో బట్టలు ఉతుకుతూనే ఉంటారు. ఇది తెలుగు కెనాల్ పొడవుగా ఇదే పరిస్థితి. పాపం వీళ్ళకి రక్షణ ఏర్పాట్లు చేయాలా? కాదు అమ్మా, దీనికి ఇట్లా కొద్ది దూరము ఇనుప కంచె వస్తుంది, అది వేస్తే ఎవరు కొట్టకపోయే పరిస్థితి ఉండదు, నీళ్ళ పాటికి నీళ్ళు వస్తాయి అని పెద్ద ఆయన్ని ఎట్లా వేసి ఎట్లుంటుందంటే నువ్వు అట్లా కట్టించేసారు అంటున్నాడు. ఎవరిని అడిగినా ఎవరు వస్తే వాళ్ళు కట్టించమంటారు. ఎమ్మెల్యేలు ఎంపీలని ఎందుకు ఓట్లేస్తారు మీరు? అడగాల కదా. ఏం మా అక్క ఉంది ఒకటేసారి ఎందుకు చేయలేదంటుంది. ఈ ఎమ్మెల్యేని ఎంపీ నిలబెట్టి ఇంటి ముందరకు వచ్చినప్పుడు మా ప్రాణాలు పోతానే ఎందుకు అయ్యావు నువ్వు అని. చిన్న పని ఇది. ఆ నుంచి ఇట్లా ఒక కంచె వేసేస్తే జనానికి ప్రాణాలకంతా బాగుంటుంది. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీరు అడగాలి కదా. గ్రామంలో అంతా గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపు ఈ గ్రూప్ అంటారు. వాళ్ళు రెండు వేలు ఇస్తే తీసుకొని ఓటేస్తారు, ఆ పొద్దు సంతకు పోతారు, డబ్బు అయిపోతుంది. అట్లా అట్లా వెళ్ళారంటే ముందు తాగేసి వచ్చేస్తారు, డామ్ డామ్ అయిపోతుంది. అవునా, అట్లా కూడా అంటారా?
ఓటెంత నువ్వెంత?
ఈడ కాదు, మన మధ్యలో ఉండే ఒక మనిషి చనిపోతే ఎంత బాధ వేస్తుంది. ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే ఇప్పుడు? ఎమ్మెల్యే ఎవరేడా?
రాజశేఖర రెడ్డి.
బుడ్డా రాజశేఖర్. ఆహా, బుడ్డా వెంకటరెడ్డి కొడుకా? ఓకే. ఏంది కాలం పోయి అంత అన్ని చోట్ల ఇట్లే ఉంది. సైడ్లో మెటికలు కట్టారు బాగా దిగేదానికి, టక్కని దిగుతారు, ఏదో ఏమారా అంటే వెళ్ళిపోతారు. ఆ పాపము మన మధ్యలో ఉన్న వాళ్ళు టక్కన ఒక మనిషి చనిపోతే ఎంత బాధ వేస్తుంది. ఆహా, కాదు, కాలువలో కొట్టుకుపోతున్నారంట కదా, నువ్వు ఎమ్మెల్యేలతో మాట్లాడి ఏదైనా ఇనుప కంచె చేపిస్తేమే
ఓ ఎమ్మెల్యేలు మస్తు తెలుసు, అందరూ తెలుసు.
వాళ్ళని దోసేసేది ఒకరిని పోతే పోతారు, అప్పుడన్నా కట్టిస్తారు కదా.
ఎమ్మెల్యేలు ఎంపీలు మస్తు వచ్చి చూసినారు.
ఇప్పుడు మెటికలు కట్టినారు, ఆడ ఒక ఇనప కంచె ముందర పెడితే నీళ్ళ పాటికి నీళ్ళు వస్తాయి, బట్టలు ఉతుకున్న వాళ్ళు ఉతుక్కుంటారు, వాళ్ళ ప్రాణాలు భద్రంగా ఉంటాయి. మన మధ్యలో ఉండే ఒక మనిషి మనం చూడంగానే కొట్టుకొని చచ్చిపోతే ఎంత బాధ వేస్తుంది.
ఈ ఆడ సార్ అది అంత వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు
మీరు అడిగితే కదా, మీరు అడగాల. ఎంత చూడు రోజు బట్టలు ఉతుకుతానే ఉంటారు.
రోజు ఉంటూనే ఉంటారు.
ఆ టక్కని దొల్లుకుంటే అందరూ పొలాలకు పోతారు, ఏదో పని చేస్తారు, ఆ అంతా బాగుంది.
కనీసం సంవత్సరానికి ఒకరు చచ్చిపోతుంటారు కిందిలో పడి.
ప్రతి సంవత్సరము ఎవరో ఒకరు. మన ఊరికన్నా ఎట్లుంటే ఇంకా ఈ కాలు కాళహస్తి చెన్నై వరకు పోతుంది.
కింది మీదకి ఇట్లున్నాయి ఇట్లున్నాయి.
ఆ ఎంత ఘోరము ఈ.
ఆడ తొడుగులు ఇట్లుంది, ఆడ బ- బొల్లారంలో ఇట్లున్నాయి, అంతా ఇట్లనే ఉన్నాయి.
అవునా?
ఆ.
అవును. ఇప్పుడు ఈడ ఒక మనిషి కొట్టకపోయినారనుకో, మనం ఏడ పట్టుకోవాలి వాళ్ళని?
ఆ. ఆ, ఏడ పట్టుకుంటారు? ఆ, ఇది పేలిపోయే కాడ ఆడ పట్టుకుంటారు.
ఏడా
యాడ నుండి
కాడ లాగులు అంటే ఆడ ఆడబ
కొన్నాపురం కాడ లాగులు ఉన్నాయి, లాగులకు ఆడ లాగులు కాలువ తెచ్చి దానికి కడ్డీలు తట్టుకుంటాయి.
లాగులు పెట్టినారా? ఆడ ఆడ నిలుస్తారు. అవును, ఇప్పుడు ఇది ఎంత లోతు ఉంటుంది?
పద్దెనిమిది అడుగులు వెళ్తున్నారు.
ఆహా, మనిషి మునిగిపోతాడు అయితే.
మంచి
అవును, ఇప్పుడు మనము ఈ ప్రవాహం పోతా ఉంది కదా, ఇది ఎట్లా మనం ఈత అన్న పాటు దిగితే మనం కూడా కొట్టపోతామా?
కొట్టుకుపోయి ఇటు వచ్చిన లాగుతారు పోతారు అట్లా
ఇది ఈత జిల్లాలో అయితే పోతాం,
ఈత వచ్చిన వాళ్ళు ఈ నుంచి కొద్ది క్రాస్ గా పోవచ్చు.
క్రాస్గా పోతారు, అట్లా పోయి ఎక్కుతారేమో పక్క పక్క.
క్రాస్ పోతాం,
ఇంకా ఈత రాని వాళ్ళు అయితే కొట్టుకెళ్ళిపోవడమే.
కొట్టుకోవాల్సింది.
ఏదో భలే అన్యాయంగా ఉంది కదబ్బా ఇది.
కింది కూడా ఇట్లే ఆడికని చేస్తారు వాళ్ళు.
తెలుగుగంగ ప్రాజెక్ట్ చూస్తాం, మేము కూడా మాట్లాడతాము.
అదే
ఈ తెలుగుగంగ ఒక చీఫ్ ఇంజనీర్ ఉంటాడు, ఏమయ్యా ప్రాణాలు అన్నీ పోతున్నాయి, ఆ వాళ్ళకంతా ఇట్లా యా యా ఊరికాడ ఇట్లున్నది, ఇదంతా ఇనప కంచె వేసేస్తే చాలు, ఎంతో డబ్బులు దుబారా చేసి పెడతా అంటారు అయ్యగారంతా. ఇట్లా మంచి పని చేస్తే ఏమి?
ఇప్పుడు భూమి ఉన్న కాడికి ఇటు ఇటు వేసి కట్టి తెచ్చే పట్టుకుంటారు.
అదే అట్లా అదే కంచెలాగా వస్తుందిలే, ఎవరు కొట్టుకోకుండా వస్తుంది. ఒకసారి మాట్లాడతాం మేము కూడా.
బాగుంది సార్, మీరు బాగుంది. ఆడ పెద్ద మనుషులు
మీరు మాట్లాడలేదు సార్.
మాట్లా అదే అదే అదేలే, రాజకీయాల గ్రూపులు రకరకాలుగా అదే వాళ్ళు అన్నీ అంటే ఇట్లా అడిగితే పోరా నువ్వు వేయద్దంటారంట. అదే అదే.
మరి మా ఊరు కాడికి
బా పొలాలంతా మీ ఊరికాడ చాలా బాగుండాయే. ఆ ఖాళీగా లేకుండా జనం ఏదో కష్టం చేస్తూనే ఉంటారు. ఆ మీసాలు ఆయన అప్పుడే చూడు అంతా ఏ ఏమది ఏంది గుట్కానా, ఏం తింటా ఉండవే, ఏం తింటా అంటే అన్నమా?
యాడికి పోయి వచ్చినారు వాళ్ళు.
కార్యక్రమాలు.
మనసల కల్లా మనసల వచ్చి
అదేలే పాపం, స్నానం కూడా చేసేవా? ఓ చల్లేదా నీకు?
అది పైకి పోసుకోలే, కడుక్కునే ఇంటికాడ ఉడుకు నీళ్ళు పోసుకుంటాం.
ఏంది పోలా అనేసి పోతున్నాడు.
సరే, మేము కూడా మాట్లాడి చెప్తాము. ఇది ఈ సమస్య వెంటనే పరిష్కారం కాదు, టైం పడుతుంది.
ఎన్ని ఏళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది కాలువ.
అదే ఉంది. అయ్యో, రామారావు ఉన్నప్పటి రామారావు ఉన్నప్పుడు కదా వచ్చింది ఇది తెలుగు.
అంత ముందు నుండి వచ్చింది.
రామారావు కంటే ముందే ఉందా?
రామారావు గారి ముందర నుండి ఉంది.
అవునా?
వెండి సెల్లు పెద్ద కమాన్ ఆడంటే కమాన్ ఉందే ఆడ,
అక్కడ ఓంకారం దగ్గర ఉంది రామారావు ఎక్కించింది.
ఆహా, మేము రామారావు వచ్చాక తవ్వించాడని అనుకున్నాం, మాకు
కమాన్ ఉందా?
లే లే
తెలీదు.
అది ఇంకా పెద్ద కాలువ.
అదేం కాలువమ్మా?
అది తెలుగంగా
అది తెలుగంగా అంటారు, దీన్ని కేసుకినాలంటారు.
తెలుగు. ఇది కేసీ కెనాల్ ఇది. అరే తెలుగుగంగానే అని అనుకుంటాం మేము.
లేదా తెలుగంగా పోవాలంటే ఓంకారం అంత పోవాలి నువ్వు. అది అది చూస్తే నువ్వు ఇంకా
ఓహో, అది అది తెలుగుగంగనా? అది ఇంకా పెద్దగా ఉంటుందా?
పెద్దది.
లోతు
ఓహో, ఇది కేసీ కెనాలా, కర్నూలు నుంచి వచ్చే నీళ్ళు, తుంగభద్ర వాటర్. ఓహో ఓహో, ఓకే ఓకే.
అది కూడా ఎంత దగ్గరే సార్ మాకు ఇప్పుడు.
లే వస్తా అంట, ఈ ఏరియాకి వస్తాను ఈసారి వచ్చినప్పుడు చూస్తా.
ఏడు కిలోమీటర్లు ఉంది.
అది కూడా ఇంతేనా? ఇట్లా బట్టలు ఉతకడాలు కొట్టకపోవడాలు ఇట్లా ఉంటాయా?
అది లేదు, భారీగా మెట్లు అవి
దానికైనా కంచి పెట్టినారా?
మెట్లు పొడుగున్నా ఇవే కడ్డీలు గిడ్డీలు ఆడేలే.
అయ్యో, కడ్డీలు కట్టుకుంటే ప్రమాదమే కదా.
చాలా ఏరియా.